మనం తీసుకునే ఇటుకలు బాగా కాలాయా లేదో ఎలా చెక్ చేసుకోవాలంటే, బాగా కాలిన ఇటుకలు మనకి డీప్ రెడ్ కలర్లో అలాగే కాపర్ కలర్లో కానీ ఉంటాయి. సరిగా కాలని ఇటుకలు పేల్ కలర్లో, పేల్ కలర్ అంటే కొంచెం లైట్ ఎల్లో కానీ లేకపోతే పేల్ రెడ్ కలర్లో కానీ అలా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం వాటిని పగలగొట్టి చూస్తే లోపల కొంచెం బ్లాక్ కలర్లో, బ్రౌన్ కలర్లో ఉన్నాయనుకోండి, అవి కూడా సరిగ్గా కాలినట్టే. ఇంకోటి మనం ఇలా లోపల ఓపెన్ చేసి చూసినప్పుడు లోపల హోల్స్ కూడా ఎక్కువ ఉండకూడదు. అలా ఎక్కువ ఉంటే ఏంటంటే అవి మనకి వైట్స్ ఉండి అవి నీళ్ళని బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి, పీల్చుకుంటాయి. పీల్చుకొని మనకి మనకి సీపేజ్ వస్తుంది కదా, గోడల్లో లీకేజ్ అవ్వడం అనేది, ఆ లీకేజ్ అవ్వడం అనేది దీనివల్లే వస్తుంటుంది. ఇంకోటి ఏంటంటే బాగా కాలని ఇటుకలు వెయిట్ తక్కువ ఉంటాయి, సరిగా కాలకపోతే తక్కువ వెయిట్ ఉంటాయి. అందుకనే మనం ఇటుకలు కొనేటప్పుడు అసలు ఏమేమి టెస్టులు చేసుకోవాలి, ఏమేమి చెక్ చేసుకోవాలి అనే దాని మీద డీటెయిల్ వీడియో చేసాము, డిస్క్రిప్షన్లో కూడా ఉంది, ఇప్పుడే చూడండి.